ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం రాహువు పదవ ఇంట్లో ఉండడం వల్ల మీ శత్రువులు తమ ప్రయత్నాల తర్వాత కూడా మీకు హాని చేయలేరు. ఈ వారం మీకు మానసికంగా మరియు శారీరకంగా అలసిపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కొంచెం విశ్రాంతి మరియు పోషకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తి స్థాయిని పెంచండి మరియు మెరుగుపరచండి. ఎందుకంటే అలా చేయడం మీ ఆరోగ్యానికి మంచిది. ఆర్థిక మరియు ద్రవ్య ప్రయోజనాల్ని అందించే విషయంలో ఈ వారం సాధారణ కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే మీ రాశి చక్రం యొక్క స్థానికులు ఈ సమయంలో అనేక అవకాశాల్ని సరిగ్గా ఉపయోగించుకోవడానికి వారి జీవిత భాగస్వాముల, కుటుంబం లేదా పూర్వీకుల ఆస్తి నుండి కొంత ఆకస్మిక ప్రయోజనం పొందవచ్చు. అలాగే ఈ వారం అవసరమైనప్పుడు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాల్ని తీసుకొని ధైర్యాన్ని పెంచుకోండి. అలాగే ఈ వారం కార్యాలయంలో మీ స్థితి పెరుగుతుంది మరియు మీ కృషి మరియు పని సామర్థ్యం యొక్క బలం మీద మీకు అనుకూలంగా ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితుల్లోనూ మీరు విజయం సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ వారం అన్ని రంగాల్లో విజయాన్ని సాధించవచ్చు. ఈ సమయం ఉన్నత విద్యకి చాలా మంచిది మరియు మీరు ఉన్నత విద్యారంగంలో మంచి విజయాన్ని పొందవచ్చు. ఎందుకంటే అనేక పవిత్ర గ్రహాల స్థానం మరియు మీ రాశి చక్రంపై వాటికి అనుకూలమైన దృశ్యం మీ అనుకూలతను మెరుగుపరుస్తుంది. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు మద్దతునివ్వడానికి మీకు సహాయపడుతుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం జపించండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి తొమ్మిది పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.